ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగా దేశానికి స్వాతంత్రం సిద్ధించిందని, ఆ త్యాగానికి స్మరిస్తూ వారి స్ఫూర్తితో అడుగులు ముందుకు వేద్దామని మాజీ పార్లమెంట్ సభ్యుడు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ పిలుపునిచ్చారు.
స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ రాజమండ్రి సిటీ వైసీపీ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. జెండా ఆవిష్కరణ అనంతరం ఆయన మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి స్వాతంత్రం వచ్చి వందేళ్లు పూర్తి చేసుకోబోతుందని తెలిపారు. ఆ సమయానికి భారత్ విశ్వగురువు కావాలని ప్రధాని మోదీ ఆకాంక్షకు అనుగుణంగా ఈ యజ్ఞంలో మనమందరం భాగస్వాములు కావాలని అన్నారు. ఆపరేషన్ సింధూర్లో మన సైన్యం సత్తా చాటిందని, ఉగ్రవాదుల శిబిరాలని ధ్వంసం చేయడంతో పాటు పాకిస్తాన్ ప్రయోగించిన క్షిపణుల్ని సమర్థవంతంగా తిప్పికొట్టారని గుర్తు చేశారు. మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, ఉభయ రాష్ట్రాల B C J A C chairman Margani Nageswararao, Y C P city committee కార్యవర్గం, జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత ప్రధానమంత్రి గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, వంద వసంతాలు పూర్తయ్యే నాటికి భారతదేశము విశ్వగురువుగా తయారు కావాలి, భారతదేశము ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానానికి ఎదగాలి అని ఆయన ఆకాంక్షిస్తూ ఉంటారు. మరి అది ఆయన ఒక్క ఆకాంక్షే కాకూడదు. భారతదేశ ప్రతి పౌరుడి యొక్క ఆకాంక్ష, కృషి, పట్టుదల ఇవన్నీ కూడా మనం అందరం కూడా పుణికి పుచ్చుకుని ముందుకు వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుచేతనంటే ఎంతో మంది మహాత్ములు, ఎంతో మంది గొప్పవారు వాళ్ళ ప్రాణాలని లెక్క చేయకుండా భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించేదానికి వాళ్ళు చేసిన కృషి మనం అందరం కూడా స్మరించుకుంటూ వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ.